Shri మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. జై సంతోషి మాత. శ్రీ గురుభ్యో నమః. మన ఛానల్కు స్వాగతం. ద్వాదశ రాశులలో మేషరాశి జాతకులు ఎంతో అదృష్టవంతులు అని చెప్పుకోవాలి. ఎందుకు అని అంటే గనుక ఈ రాశి వాళ్లకు పుణ్యఫలం కారణంగా గోచారంలో గ్రహస్థితుల కారణం చేత మీ యొక్క ఇంట్లో ముక్కోటి దేవతలు సంచారం అనేది జరగనుంది. ఈ రాశివారు మీ యొక్క గృహం దేవతలకు నివాసమై ఉంటుంది. కాబట్టి వచ్చేటటువంటి ఈ అదృష్టాన్ని చేజార్చకుండా జాగ్రత్త పడాలి. ఇక ఈ రాశికి గృహంలో దేవతల సంచారం కారణంగా ఎలాంటి ఫలితాలు కలుగుతాయి, ఏ దేవతారాధనకు ఈ రాశివారు చేసుకోవాలి అనే పూర్తి వివరాలను ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. ఈ వీడియోని చివరి వరకు చూడండి, అప్పుడే మీకు పూర్తి వివరాలు అర్థమవుతాయి. కొత్తగా మీరు మన ఛానల్ను చూస్తే ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాగే మరిన్ని వీడియోలు తెలుసుకోవడం కోసం మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. ఇక వివరాల్లోకి వస్తే ఈ రాశి వారికి దేవతల అనుగ్రహం కారణంగా, అలాగే దేవతల యొక్క సంచారం మీ ఇంట్లో కారణంగా వీరికి దేవతలు రాజయోగాన్ని ప్రసాదించబోతూ ఉన్నారు. ఇక ఈ రాశి జాతకులు ఎంతో అదృష్టవంతులవుతారని చెప్పుకోవడంలో ఎటువంటి సందేహం లేదు అని చెప్పాలి. ఇక ఈ రాశి వారు ఏ జన్మలో ఏం పుణ్యం చేసుకున్నారో ఏమో గాని దేవతలు మీ ఇంట్లోకి రాబోతూ ఉన్నారు. ఇక మీరు మట్టిని పట్టుకున్న బంగారమే అవుతుంది. ఈ రాశి వారికి అఖండ రాజయోగం కలగబోతూ ఉంది. మీరు ఎంతో కాలం నుంచి ఎన్నో రకాల ఇబ్బందులు పడుతూ ఉన్నట్లయితే ఆ ఇబ్బందులు, కష్టాలు అన్నీ పూర్తిగా తొలగిపోయే సమయం వచ్చేసింది అని చెప్పుకోవచ్చు. ఇక మీ యొక్క జీవితంలో ధనం, ప్రేమ, అనురాగం, ఆప్యాయత ఇలా అన్ని శుభ ఫలితాలను ఆహ్వానించబోతూ ఉన్నారు. ఇక ఈ రాశివారు లేదా ఇల్లాలు ప్రతిరోజు ఉదయం వేకుమజాముననే నిద్రలేచి గృహాన్ని శుభ్రం చేసి ఇంటి గడపకు అలంకరణ చేసి శుచిగా స్నానం చేసి మీ యొక్క పూజా మందిరంలో బెల్లంతో చేసిన ప్రసాదాన్ని దేవుడికి సమర్పించి భక్తితో ఆ దేవునికి ప్రార్థన చేసుకోవడం ద్వారా మీ గృహంలో పాజిటివ్ ఎనర్జీని మీరు గమనించవచ్చు. ఈ విధంగా మీరు ప్రతిరోజు చేసుకోవడం వలన వృత్తి, ఉద్యోగం, వ్యాపారంలో మీకు అనుకూలత అనేది ఏర్పడుతుంది. మీకు అనుకూలత అనేది ఏర్పడుతుంది. సమాజంలో కీర్తి ప్రతిష్టలు పెరుగుతాయి.
ఇక మీ యొక్క స్థిర నిర్ణయాలు విజయాన్ని చేకూరుస్తాయి. ఆకస్మిక ధనయోగం కలుగుతుంది. ఆర్థికపరమైన వ్యవహారాలలో ఎంతో ఎత్తుకు ఎదుగుతారు. అలాగే దైవ బలంతో ఆటంకాలను తప్పించుకుంటారు. సమయానుకూలంగా నిర్ణయాలు అనేవి తీసుకుంటారు. సమయస్ఫూర్తితో శత్రువులపైన విజయాన్ని సాధిస్తారు. మీరు చేస్తూ ఉన్న వృత్తి, ఉద్యోగం, వ్యాపారంలో శ్రమ పెరగకుండా చూసుకుంటారు. ముఖ్యంగా మీకు ఒక వ్యవహారంలో మీకు అనుకున్నది దక్కుతుంది. అలాగే మనోధైర్యంతో చేసే పనులు మీకు సత్ఫలితాలను ఇస్తాయి. కార్యసిద్ధి విశేషంగా సిద్ధిస్తుంది. ప్రారంభించిన పనులను పట్టుదలతో విజయవంతంగా పూర్తి చేస్తారు. వృత్తి వ్యాపారంలో అనుకూల వాతావరణం ఏర్పడుతుంది. ఆర్థిక పరంగా ఎదుగుదల అద్భుతంగా ఉంటుంది. విందు వినోదాలలో పాల్గొంటారు. ఇంట్లో శుభ కార్యక్రమాన్ని నిర్వహిస్తారు. అందరి ప్రశంసలు అందుకుంటారు. ముఖ్యమైన విషయాలలో అనుకున్నది సాధించి తీరుతారు. మీ యొక్క సామర్థ్యాన్ని, ప్రతిభను సంపూర్ణంగా వినియోగించి లక్ష్యాన్ని త్వరగా చేరుకుంటారు. మీ యొక్క పరిసరాలను గమనిస్తూ సమయస్ఫూర్తితో నిర్ణయాలు తీసుకుంటారు. దీర్ఘకాలిక రుణాల నుంచి కొంతవరకు బయటపడగలుగుతారు. వృత్తి ఉద్యోగాలలో మీ పనితీరుతో అందరినీ ఆకట్టుకుంటారు. ప్రశంసలు పొందుతారు. ఆప్తుల నుండి శుభవార్తలు అందుకుంటారు. నూతన వస్తువులను కొనుగోలు చేస్తారు. ధార్మిక కార్యక్రమాలలో పాల్గొంటారు. పుణ్యక్షేత్రాలను సందర్శించుకుంటారు. ఉద్యోగస్తులకు పై అధికారుల మెప్పు పొందుతారు. వ్యాపారాలు లాభాల బాటలో నడుస్తాయి. నిరుద్యోగులకు వారు కోరుకునే ఉద్యోగం లభిస్తుంది. ఇక ఈ రాశి రాజకీయ రంగాలకు చెందిన వారికి ఊహించని పదవులు అందివస్తాయి. కోర్టులో ఏమైనా కేసులు ఉంటే అవి అనుకూలమైన తీర్పులు వస్తాయి. స్థిరాస్తికి సంబంధించిన వివాదాలు ఒక్క కొలిక్కి వస్తాయి. సోదరులతో సఖ్యత ఏర్పడుతుంది. ఇక ఈ రాశివారు ఇష్టదేవత ఆరాధన చేసుకోవడం ద్వారా అనుకూలమైన శుభ ఫలితాలను మరిన్ని పొందుతారు. అలాగే పశుపక్ష్యాదులకు త్రాగడానికి నీళ్లను ఏర్పాటు చేయడం వలన ఈ రాశి వారికి శుభం చేకూరుతుంది. ఇక ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాగే మరిన్ని వీడియోలు తెలుసుకోవడానికి మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.